బాస్ చాలు, నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. మీరు పర్మిషన్ ఇస్తే ప్రిపేర్ అయ్యి వస్తా.
ధూమచాలే.
ఈడంటే హై ప్రొఫెషనల్ రాబరీ సీన్స్ అన్ని చూపెడితే సులభ కాంప్లెక్స్ దగ్గర బకెట్లు కొట్టేసి వాళ్ళ ఒళ్ళంతా ఆయిల్ రాసుకొచ్చాడు.
మరే రే, దొంగతనం చేయాల్సింది బోడితో కాదురా, బ్రెయిన్ తో.
వాడికి అది ఉంటే ఆయిల్ ఎందుకు రాసుకొని వస్తాడు? బాస్, ఇంకా లాభం లేదు, మీరు రంగంలోకి దిగాల్సిందే.
నేనా? బాస్ అంటే బ్యాక్గ్రౌండ్ లో వర్క్ చేయాలి కానీ డైరెక్ట్ గా సీన్ లోకి దిక్కకూడదు.
అబ్బా, ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ లో హీరో మనోజ్ బాజ్పాయ్ ఓ పక్క భార్యని పిల్లని చూసుకుంటూనే ఇంకో పక్క ఫైట్ చేయలేదు. ఏం కాదు అలాండి.
అంతేనంటారా?
అంతకు మించి వేరే దారి లేదంటాం.
సరే.
ఒక్క ఛాన్స్ ఇవ్వండి బాస్, గెటప్ అంతా వేస్ట్ అయిపోతుంది. నా టాలెంట్ ఏంటో చూపిస్తా.
అరే వేస్ట్ వేస్ట్ అయింది గెటప్ కాదురా, ఆయిల్.
తప్పగా ఏదో వాటా వేసుకుని.